Hi viewers, welcome to Aadhan marokonam. నేను prasad. kcr బాటలోనే సీఎం జగన్మోహన్ రెడ్డి అని చెప్పే పది పాయింట్లు ఇవే. సో ఫలితాలు కూడా అదే విధంగా ఉంటాయంటారా? ఏ విషయం అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఒకసారి మాజీ ముఖ్యమంత్రి kcr గారు, ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గనక మనం బేరీజు వేసుకొని చూస్తే, ఏదైతే kcr గారు పయనించారో అదే బాటలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా తూచా తప్పకుండా పాటిస్తున్నట్లుగా ఇప్పుడు ఈ పాయింట్లను బట్టి మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో అందులో మొట్టమొదటిగా kcr గారు తను ఏదైతే నా తెలంగాణ మన తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలు మన తెలంగాణ ప్రజలకే చెంది ఉండాలి అని చెప్పేసి పోరాటాన్ని చేసి ఉద్యమాలు చేసి ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి దానికి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అదే విధానంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం కోసం పోరాడలేదు, కానీ తన కోసం తను సొంతగా పార్టీ పెట్టుకోవాలి అని చెప్పేసి అప్పట్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పైన పోరాటాలు చేసి ఎట్టకేలకు ycpని రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి తీసుకొచ్చారు. సో ఇక్కడ వరకు వాళ్ళిద్దరూ ఫైటింగ్ అనేది ఒకే విధానంలో ఉందని మనం భావించవచ్చు. ఇక దాని తర్వాత రెండో పాయింట్గా మనం గుర్తించవలసినది ఏంటి అంటే, ఎవరైతే kcr గారికి చాలా సానుకూలంగా వెన్నుదన్నుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా దూరం చేసుకున్న ఘనత ఆయనదే. ముఖ్యంగా ఉద్యమ బాటలో ఉన్నప్పుడు ప్రొఫెసర్ కోదండరామ్ గారు కావచ్చు, అదేవిధంగా మరికొంతమంది కావచ్చు, ఇక రాజకీయ రంగంలో ఈటెల రాజేందర్ లాంటి వారిని కూడా దూరం చేసుకున్నారు. సో సిమిలర్ గా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తనకు వెన్నుముకగా నిలిచిన వ్యక్తులు, ముఖ్యంగా మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని కావచ్చు, కాపు రామచంద్రారెడ్డి గారు కావచ్చు, ఇంకా ముఖ్యంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళని కూడా కావచ్చు, వాళ్ళందరినీ దూరం చేసుకున్న ఘనత కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. ఇక దాని తర్వాత మరొక కీలకమైన అంశం ఏదైనా ఉన్నది అంటే ఆ పరిపాలనా తీరు. ఆ పరిపాలనా తీరులో ముఖ్యంగా నియామకాలు, ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు నియమించాలి కదా, ఆ ఉద్యోగాలు ఇవ్వాలి కదా. మరి అటువంటి ఉద్యోగాలు ఎంతవరకు ఇచ్చారు అని కనుక మనం పరిశీలిస్తే పెద్దగా జరగలేదు. సో అందుగురించే ఎంతో మంది నిరుద్యోగులు ఉద్యమాలు చేశారు, కానీ వాళ్ళు పట్టించుకోలేదు. సిమిలర్ గా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ఆ ఉద్యోగాలు ఇస్తాను, ఈ ఉద్యోగాలు ఇస్తాను, జాబ్ క్యాలెండర్లు వేస్తాను అన్నారు. సో ఆయన ఇంకా ముఖ్యంగా చెప్పుకొచ్చింది డిఎస్సి వేస్తాను, మెగా డిఎస్సి వేస్తాను అన్నారు. మెగా డిఎస్సి కాదు కదా, మినీ డిఎస్సి కూడా వేయలేదు. ఇక జాబ్ క్యాలెండర్ పరిస్థితి అంటారా, అది అదోగతే. సో అక్కడ kcr గారు డిఎస్సి వేయలేదు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్సి వేయలేదు. సో నువ్వు తక్కువ కాదు, నేను తక్కువ కాదు అన్నట్లుగా గురు శిష్యులు ఇద్దరు కూడా అదే బాటలో పయనిస్తూ ఉన్నారు. ఇక దాని తర్వాత ప్రతిపక్షాల పైన ఈ యొక్క విధానం, ప్రభుత్వ విధానం. ఇక్కడ కేసీఆర్ గారు కూడా కొంత కక్షపూరితంగా వ్యవహరించారు, కానీ కొంత ఎక్కువగా వ్యవహరించాల. అయితే ఆ కొంతనేమో కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయితే మరింత ఎక్కువగా అవలంబించారు. ముఖ్యంగా ప్రతిపక్షాలను ఉద్దేశించి కానీ, ప్రతిపక్షాల పేరుని టార్గెట్ చేయడం కానీ, ఒకటి కాదు రెండు కాదు, సాక్షాత్తు ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైనే అధికార వైసీపీకి తరు సంబంధించిన కార్యకర్తలు దాడి చేస్తే ముఖ్యమంత్రి గారే వెనకేసుకొచ్చారు కదా. ఇక దానికంటే ప్రత్యక్ష ఉదాహరణ ఇంకేం చెప్తాము? సో ఆ విధంగా ఇక్కడ కక్షపూరిత చర్యలకి ఏ మాత్రం కూడా తెలంగాణ కంటే ఇంక రెండు మూడు రెట్లు ఎక్కువగానే ఉంది కానీ తగ్గనే లేదు. ఇక వీటన్నిటికంటే మరీ ముఖ్యమైన అంశం ఏంటి అంటే, కేసీఆర్ గారికి ఒక విధంగా ఓటమి పాలు చేయడానికి ప్రధానమైన కారణం కూడా ఇదే. ఆయన ఏదైతే నా తెలంగాణ మన తెలంగాణ అని చెప్పేసి ప్రజలలో ఉద్యమాలు చేసి పోరాటాలు నింపి చివరికి ఆయన ఫామ్ హౌస్ కి పరిమితం అయిపోయారే ప్రగతి భవన్కి. ఇక్కడ అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఇన్ని పాదయాత్రలు చేశారు, ప్రజల మధ్య తిరిగారు, మరి ప్రజలను తాగారు, ముద్దాడారు, బ్రహ్మాండంగా చేశారు. కానీ చివరికి తాడేపల్లి భవనానికి మాత్రమే పరిమితం అయ్యారు. ఇంకెక్కడైనా కార్యక్రమం అని చెప్పేసి వెళితే పరదాలు, బ్యారిగేట్లు, పోలీసులు, సామాన్యుడికి ఎవరికి కూడా అందుబాటులో ఉండే పరిస్థితి లేదు. మరి ఈ విధంగా ఇక్కడ ఎవరికి వాళ్లే మేము రాజులు అన్న తీరులో కనుక వ్యవహరిస్తే చివరికి ప్రజల గోడు, ప్రజా సమస్యలు ఎవరు పట్టించుకుంటారు? అదేమిటి అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాను అని చెప్పేసి కేసీఆర్ గారు, ఇక్కడ బటన్ నొక్కుతున్నానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరు ప్రజలకు మాత్రం కనిపించలేదు. ఇక దాని తర్వాత పేదలకు సంబంధించిన అంశం ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని అని చెప్పేసి కేసీఆర్ గారు పదే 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 ఓదరగొట్టి చివరికి ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాల. సేమ్ అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారు నిర్మించిన టిడ్కో ఇల్లు ఇవ్వలేదు, పైగా జగనన్న కాలనీలు అని చెప్పేసి పాతిక లక్షలని, ముప్పై లక్షలని, లక్షల లక్షలు అన్నారే కానీ అక్కడ ఇల్లు మాత్రం నిర్మించింది లేదు. అదేమిటి అంటే పట్టాలు ఇచ్చిన ఘనత. ఆ పట్టాలు వాళ్ళు నెత్తి మీద పెట్టుకుంటారా, బీరువాలో పెట్టుకుంటారా, ఏం చేసుకుంటారు? దానివల్ల ఏమైనా లబ్ధి వస్తుందా? ఇప్పుడు వాళ్ళు కట్టుకున్న అద్దెలు ఏమన్నా తగ్గి తగ్గుతాయా? ఆ పట్టా చూపిస్తే ఏమన్నా అద్దెలు తగ్గిస్తారా? అదేం ఉండదు కదా. అది పరిస్థితి. సో ఇక్కడ పేదలకి ఒరిగింది ఏమీ లేదు. అదేమిటి అంటే ఆ పట్టాలు ఇచ్చిన ఘనత మాదే అంటారు. ఏం చేసుకుంటారు ఆ పట్టాలతో వాళ్ళు? రేపు ప్రభుత్వం మారితే ఏంటి పరిస్థితి? ఇట్లా ఉంటది. సో ఇక్కడ ఆ పేదల వ్యవహారంలో కూడా ఇద్దరి శైలి ఒకేలాగా ఉంది. ఇక వాళ్ళిద్దరి మధ్య ఇంకొక విషయం కూడా ఉంది. అదేంటి అంటే ఇప్పుడు ఎన్నికల దగ్గర పడుతున్న తరుణంలో ఏదైతే సి ఇప్పుడు ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు నేను గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇస్తానని చెప్పేసి ఆయన మేనిఫెస్టోలో పెట్టారో, అదే సమయంలో కేసీఆర్ గారు నేను నాలుగు వందలకి ఇస్తానన్నారు. సేమ్ అదే తరహాలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం గురించి ప్రపోజల్ పెట్టుకుంటారు, ఆయన ఏ విధంగా సాధ్యపడుతుంది, ఎట్లా చేయాలని. ఈ లోపే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, నేను పెడతానన్నారు. మరి ఎంతకాలం ఏం చేస్తున్నారు? అప్పుడు కేసీఆర్ గారు ఏం చేశారు? మరి నాలుగు వందలకి ఇస్తానన్న ఆయన ముందే ఇవ్వాలి కదా, రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాకా ఇవ్వరా?
ఇక్కడేమో చంద్రబాబు నాయుడు గారు ఉచిత ప్రయాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించరా? ఇదిగో ఇట్లా ఉంటాయి. సేమ్ అదే తరహాలు ఇప్పుడు కేసీఆర్ గారు ఏమన్నారు, నాలుగు వందలకి ఇస్తా అన్నారు. ప్రజలు నమ్మారా? నమ్మలేరుగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే, ఉచిత ప్రయాణాలు అన్నంత మాత్రం ప్రజలు నమ్మరు. మరీ అంత ఎర్రిబాబుల అయితే ఇక నమ్మాల్సిందే. దాన్ని బట్టి ప్రజలు ఎట్లాంటి వాళ్ళు మీరే చెప్పండి. ఇక దాని తర్వాత కేసీఆర్ గారు సిట్టింగులకు ఇచ్చిన విధానం, ఆయన మొట్టమొదటిగా మేమే డిక్లేర్ చేశాము, సిట్టింగులకు ఇచ్చేసాము, చూసారా మా డేరు, చూసారా మా కలేజా అని చెప్పేసి అన్నారు. ఏమైంది ఫలితాలు? ఇప్పుడు అదే విధానంలో అధికార వైఎస్ఆర్ పార్టీ తొలి జాబితా, రెండో జాబితా, మూడో జాబితా ఈ విధంగా రిలీజ్ చేస్తారు. అయితే ఇక్కడ సిట్టింగులు కాదు, షఫ్లింగ్లు. ఆ షఫ్లింగ్ల వల్ల ఇక్కడోళ్ళు అక్కడ, అక్కడోళ్ళు ఇక్కడ, ఇక్కడోళ్ళు అక్కడ తారుమారు జరుగుతూ ఉంది. సో ఇక్కడ అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నా ఫోటో చూసి లేదా నేను ఇచ్చే పథకాలు చూసి వేస్తున్నారు అంటారు. మరి ఎమ్మెల్యేలు మార్చాల్సిన అవసరం ఏముంది? అదేమిటి అంటే ఎమ్మెల్యేలు ఏం చేస్తా ఉన్నారు? వాళ్ళకి ఏమైనా నిధులు కేటాయించారా? ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపియండి అని చెప్పేసి ఫండ్స్ ఏమైనా రిలీజ్ చేశారా? పోనీ ఏమన్నా ఈ రోడ్లు వేపియండి, ఈ డ్రైనేజీలు నిర్మించండి, ఈ ఫ్లైఓవర్ నిర్మించండి, ఈ డ్యాములు కట్టండి ఏమన్నా అన్నారా? ఏమి ఇవ్వలేదుగా. మరి ఎమ్మెల్యేలు మారిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా పాజిటివ్ గా ఉంటది? అదేమిటి అంటే నన్ను చూసేస్తారు, నిన్ను చూసేటప్పుడేమో మరి ఎమ్మెల్యేలు మార్చవలసిన అవసరం ఉండదు. మరి దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? అది వాళ్ళకే క్లారిటీ ఉండాలి. సో వీటన్నిటికంటే ముఖ్యంగా ఓవర్ కాన్ఫిడెన్స్. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ కనుక పరిశీలిస్తే కేసీఆర్ గారు కావచ్చు, అప్పట్లో brs నాయకులు కావచ్చు, ఏం చెప్పారంటే రాసి పెట్టుకోండి, ఈ నూట పంతొమ్మిది సీట్లకు వంద సీట్ల పై మాటే మాది అన్నారు. గతంలో ఎనభై ఎనిమిది వచ్చిన ఈసారి ఆ నూట వంద సీట్లు పై మాటే అన్నారు. చివరికి ఏమైంది? సగం కూడా రాలా. ఇప్పుడు అదే పరిస్థితి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అంట. మరి దేని గురించి why not one seventy five ప్రజలు ఏమైనా ఆదరిస్తారు ఏంటి అని కూడా ఒకసారి ఆత్మవిశ్లేషణ చేసుకోవాల్సింది. అయితే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎలా ఉంటుంది అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇదే తెలుగుదేశం పార్టీ ఏం చెప్పిందంటే రాసి పెట్టుకుని నూట యాభై గెలుస్తా అన్నారు, నూట యాభై స్థానాల్లో ఓడిపోయారు. ఇప్పుడు అలాగే వైసీపీ నూట డెబ్బై ఐదు why not one seventy five అంటున్నారు. మరి మరి నూట డెబ్బై ఐదులో ఏం జరుగుతుందో తెలియదు ఇక్కడ. సో మొత్తం మీద ఎగ్జాక్ట్ గా అచ్చుగుద్దినట్టు కేసీఆర్ గారి బాటలోనే మరి జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తున్నారు అని చెప్పేసి చెప్పే పది పాయింట్లు ఇవే. మరి దీనికి మీరేమంటారో కూడా ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్ తెలియచేయండి. దానికంటే ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.